ఈ ఆఫీసర్ ఒక ఆపిల్ ముక్క తిన్నాడు. కానీ అప్పుడే ఖైదీ జేబులో నుంచి ఒక గ్రెనేడ్ తీసి జోక్ చేసే స్టైల్లో నమలడం మొదలుపెట్టాడు. ఖైదీ నవ్వు చూసి ఆఫీసర్ రక్తం మరిగిపోయింది. కోపంతో అతని పొట్టలో గట్టిగా ఒక పంచ్ వేశాడు. ఆ పంచ్ అతన్ని శాంతింపజేస్తుందని ఆఫీసర్ అనుకున్నాడు. కానీ వెంటనే ఖైదీ బలంగా వాంతులు చేయడం మొదలుపెట్టాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఖైదీ వాంతులు చేస్తూ తన నోటిలో నుంచి ఒక పొడవాటి రిబ్బన్ బయటకు తీయగా దాని చివర జర్మన్ సామ్రాజ్యానికి సంబంధించిన ఒక మెడల్ వేలాడుతుంది. ఆఫీసర్ ముఖం ఒక్కసారిగా కఠినంగా మారింది. కోపంతో అడిగాడు, ఇది ఏమి జోక్? అప్పుడే ఒక్కసారిగా అలారం గడియారం మోగింది. అందరూ అప్రమత్తమయ్యారు. ఒక సైనికుడు పరిగెత్తి గడియారం ఆపడానికి వెళ్లాడు. కానీ గడియారం ఖైదీ వెనుక నుంచి వస్తోందని చూసి ఆశ్చర్యపోయాడు. కోపంతో అతన్ని కొట్టడానికి చెయ్యి ఎత్తాడు. కానీ వెంటనే ఖైదీ నుంచి ఎలాంటి ప్రమాదం లేదని గ్రహించాడు. అందరూ సైనికులు నవ్వడం మొదలుపెట్టారు. ఖైదీని ఒక జోకర్గా భావించి అతనిని ఎగతాళి చేశారు. కానీ వాళ్లు తెలియదు ఇది ఖైదీ పెద్ద ప్లానింగ్లో భాగమని. ఖైదీ అందరూ నవ్వుతున్నారని చూసి తన నాటకాన్ని ఇంకా పెంచేశాడు. పూర్తి డ్రామా చేసి ఒక్కసారిగా పారిపోవడానికి ప్రయత్నించాడు. ఆఫీసర్ వెంటనే పట్టుకోమని ఆజ్ఞ ఇచ్చాడు. సైనికులు తలుపు దాకా పరుగెత్తారు. అక్కడ ఖైదీ ఒక చెక్క బారెల్ పట్టుకుని పారిపోతున్నాడు. అందరూ మళ్లీ జోక్ అనుకుని నవ్వుతూ అతని వెనకపడ్డారు. కానీ బారెల్ నేలపై పడగానే వింత జరిగింది. ఖైదీ ఒక్కసారిగా కనిపించకుండా పోయాడు. అందరూ భయపడి చుట్టుపక్కల వెతికారు. కానీ ఎక్కడా దొరకలేదు. అప్పుడే పిల్లి అరుపు వినిపించింది. అందరూ అక్కడికి పరుగెత్తారు. కానీ అది కూడా ఖైదీ మరో ట్రిక్ మాత్రమే. అందరూ మళ్లీ నవ్వేశారు. కానీ ఆఫీసర్ మాత్రం ఆందోళన చెందాడు. ఇతను సాధారణ మనిషి కాదని అతనికి అనిపించింది. తక్షణమే ఒక అమ్మాయిని పట్టుకుని బందీగా పెట్టి ఖైదీని లొంగిపోవాలని డిమాండ్ చేశాడు. అమ్మాయి పరిస్థితి చూసి ఖైదీ లొంగినట్టు నటించాడు. కానీ ఆ తర్వాత జరిగింది అందరినీ షాక్కి గురిచేసింది. సైనికులంతా ఆమె దగ్గరకు పరుగెత్తారు. కానీ బంధింపబడ్డ అమ్మాయి అక్కడి నుంచి కనిపించకుండా పోయింది. ఆఫీసర్ వేగంగా అందరినీ అలర్ట్ చేశాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. ఒక్కసారిగా బుల్లెట్ల వర్షం మొదలైంది. అందులో జర్మన్ సైనికులంతా చనిపోయారు. ఇప్పుడు ఒక్క సైనికుడు మాత్రమే బతికి ఉన్నాడు. చుట్టూ పడ్డ మృతదేహాలు చూసి ఆశ్చర్యపోయాడు. తాను బతికిపోయానని అనుకున్నాడు. కానీ అప్పుడే చనిపోయిన ఖైదీ మళ్లీ లేచాడు. తన చెయ్యి పైకెత్తాడు. అప్పుడే ఆ చివరి సైనికుడు చనిపోయాడు.